Swaraj xm బండి అయితే కేవలం నాలుగు లక్షల యాభై వేలకి మాత్రమే బండి. సూపర్ అంటే సూపర్ దమ్మ. Hi friends, welcome to Nandu Life Style Vlogs. Friends, ఈరోజు అయితే swaraj eight four three ఈ xm ఈ బండి అయితే అమ్మడం అయితే జరుగుతుంది. చాలా తక్కువ అయితే తక్కువకు ఈ బండి అయితే ఇస్తున్నా. ఒక్కసారి వీడియో అయితే మొత్తం చూడండి ఎట్లా ఉందో, బండి మొత్తం చూపెడతా. అన్ని సామాన్లు అయితే బండికి అయితే ఉన్నది. ఒకసారి అన్న అడుగు, అన్న బండి ఎప్పుడు వచ్చింది ఇది?
రెండు వేల పంతొమ్మిదిలో రాబట్టి ఉందన్న. మంచిగా ఉంది బండి. అమ్మడం ఎందుకంటే ఇంట్లో ప్రాబ్లం బాగా ఇబ్బందిగా ఉన్నది, అమ్మడం జరుగుతుంది. నాగారు కల్టివేటర్ అన్నీ ఉన్నాయన్న, మంచిగా కొత్తవి ఉన్నాయి.
ఫ్రెండ్స్, రోటివేటర్ కూడా ఉంది, ఆఫీల్సులు నాగలు అంతా ఉంది.
రోడ్డు కూడా ఉంది.
బండి ఎట్లా ఉందో ఒకసారి చూ చూద్దాం, మీకు చూపెడతా. టైర్లు అయితే ఈ అన్న అయితే సీల్ టైర్లు అయితే కొత్త, టైర్లు అయితే చూడండి, ఈ టైర్లు అయితే కొత్తవి.
కొత్త టైర్లు, కొత్త టైర్లు అన్న.
బండి అయితే మాన్యువల్ స్టీరింగ్. ఒకసారి చూడండి, ఇగో రండి, ఇక డబ్బా చూడండి. ఈసారి ఈ టైర్ కొంచెం అయితే అరిగి ఉన్నది, సగం అయితే అరిగింది, సగం ఉంది ఇంకా ఈ టైరు. ఒకసారి రాని ఇప్పుడు బయట ఇంకోసారి ఈ డబ్బా అయితే బాడీ కూడా ఒకసారి బాడీ చూద్దాం రండి. ఇంత డ్యామేజ్ అయితే ఏం లేదు, అసలు బాడీ అంటే సూపర్ ఉంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత అసలు ఎంత మంచిగా ఉందో చూడండి, మందంగా ఉంది. ఇంత ఎఫెక్ట్ అయితే ఏం అయితే ఏం డ్యామేజ్ అయితే ఏం కాలేదు. బండి అయితే సూపర్ ఉంది చూడండి. రేపు కూడా ఇంత అసలు ఏం ఇబ్బంది లేకుండా సూపర్ అయితే సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ టైర్ చూడండి, ఇదైతే జర కొంచెం కొత్తగా ఉంది చూడండి. ఈ టైర్ అయితే సూపర్ ఉంది, ఈ టైర్ అయితే కొత్తగా ఉంది ఫ్రెండ్స్. బండి అయితే బాగుంది చూడండి. వెనక సైడ్ చూడండి, ఇక బద్దెలు పైపు చూడండి. రానా చూద్దాం, చూపిద్దాం. మంచిగా అయితే ఉంది, టైర్ కూడా బరాబర్ ఉంది. ఇంత డ్యామేజ్ బాగానే అయితే ఏం కాలేదు. బండి అయితే ఇదైతే పవర్ స్టీరింగ్ అయితే కాదన్న, మాన్యువల్ స్టీరింగ్ xm. ఈ బండి దమ్ము ఎట్లా ఉందో ఒకసారి స్టార్ట్ అయితే చేద్దాం. ఒకసారి స్టార్ట్ చేసి అయితే చూపిద్దాం అని ఒకసారి స్టార్ట్ చేయ బండి.
అన్నా మేము వస్తున్నాం, దాని తాళం లేదు ఏం లేదు కానీ
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి సెల్ఫ్ మోటార్ అన్న స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రోజులైనా బండి అయితే సూపర్ అంటే సూపర్గా స్టార్ట్ అయింది. అన్న ఎప్పుడో సెల్ఫ్ మోటార్ పోయింది అన్న ఇది?
ఎప్పుడు పోలే అన్న, ఇప్పుడు ఫస్ట్ టైం నేను నా ఇంటి కొరకే దున్నుకున్నా, నా ఇంటి కొరకే చేసుకున్నా, నేను బయట పోనే పోలే. బాధ అమ్ముడు జరిగింది అన్న, అమ్ముడు జరుగుతుంది.
బండి అయితే సూపర్ ఉందన్న.
సూపర్ సూపర్ అన్న.
ఒకసారి అన్న ఒకసారి బండి మూవ్మెంట్ చేయి కొంచెం, రానా మంచిగా చేయి అన్న వెనక రాని
అన్న రెండు
బండి ఫుల్ లేసిపోతుంది
ఆపనా అన్న, అన్న ఆపు అన్న, కర్రే అన్న ఆపు, ఆపనా ఆపనా ఆపు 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 ఆపు, ఒక్క నిమిషం ఆపు, బండి ఆపనా ఇక బండి ఆపు ఆపు ఆపు, ఏం కాదు బండి సూపర్ ఉంది, ఒక్కసారి ఆపు.
చాలా అన్నా బండి లేచి ఇంకా చూపెట్టి అలా
నా బండి అయితే బరాబర్ ఉంది. ఒకసారి మీకు ఏదైనా డౌట్ ఉంటే లోపల బానట్లు చెప్తా, ఒకసారి చూడండి అన్న. swaraj బండి నాకు నచ్చిన బండి.
మంచిగా ఉంది అన్న, కొత్తగా ఉంది మంచిగా.
చూడండి లోపట బండి ఎట్లా ఉందో చూడండి లోపట. ఇంత డ్యామేజ్ అయితే లేదు అన్న. అయితే ఆయన ఇంటి వరకు దున్నుకుంటున్నట, మళ్ళీ ఇంటి ఆయన దున్నుకొని ఇంటికాడ పెట్టుకుంటాడట ఫ్రెండ్స్. అందుకనే ఇక బండి అయితే ఇంత డ్యామేజ్ అయితే లేదు, బరాబర్ ఉంది. చూడండి ఇక మీరు బండి కొంటే డెక్కు ఫ్రీ. ఈ విషయంలో బండి కొంటే డెక్కు ఫ్రీ అన్న. ఇది రేట్ ఎంత అంటారు అన్న మొత్తం?
రేటు నాలుగు యాభై అనుకుంటున్నా, కొత్తది కదా, నేను కొని ఏడు లక్షల యాభై అయింది. ఇక నేను సగం సగం అమ్ముడు జరుగుతుంది. నాలుగు యాభై వరకు అమ్ముతానని చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే నాలుగు లక్షల యాభై వేలకి అయితే ఇస్తాడట బండి. అన్ని సామాన్లు ఉన్నాయి బరాబర్. swaraj xm బండి అయితే కేవలం నాలుగు లక్షల యాభై వేలకి మాత్రమే బండి. సూపర్ అంటే సూపర్, దమ్ అయితే బరాబర్.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, swaraj బండికి అయితే ఇది రోటివేటర్ అంటాం కదా, ఇది పెద్దగా ఏం అరగలేదు ఫ్రెండ్స్. సూపర్ అంటే కొత్తగా ఉంది. సొనాలిక బండి ఇది. సొనాలిక చూడండి సూపర్ ఉంది, కొత్తది. లక్ష ఐదు వేలు అట ఇది తీసుకుని బాగుంది. ఇది కల్టివేటర్ ఫ్రెండ్స్. కల్టివేటర్ అంటే కొంచెం పాతగానే ఉంది. ఆఫీసులు. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.